నేటి విద్య ఉద్యోగ సమాచారానికి స్వాగతం, సుస్వాగతం. వివిధ మెయిన్ పేపర్లో వచ్చినటువంటి అన్ని న్యూస్ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. VRO లేదా విలేజ్ లెవెల్ ఆఫీసర్కు సంబంధించినటువంటి నోటిఫికేషన్ గురించి, అదేవిధంగా గ్రూప్ 3లో వచ్చినటువంటి మనకు GRL గురించి, అదేవిధంగా డైట్ లెక్చరర్లకు సంబంధించినటువంటి అప్డేట్ కూడా రావడం అనేటువంటి జరిగింది. అవన్నీ కూడా తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాము. చూడండి, ఇక్కడ అన్ని న్యూస్ కూడా తెలుసుకునే ముందు తప్పకుండా, ఇవన్నీ న్యూస్ తెలుసుకునే ముందు తప్పకుండా మీ నుంచి నేను ఆశించేది ఒక లైక్ మాత్రం. కాబట్టి తప్పకుండా లైక్ చేస్తాను మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. మెయిన్గా చూసినట్లయితే ఇక్కడ చూడండి, VRO లేకుంటే VRAలకు నెలాఖరులో నోటిఫికేషను. 10,954 గ్రామస్థాయి రెవెన్యూ ఆఫీసర్ పోస్టులు ఆమోదించిన క్యాబినెట్. విధి విధానాలు ముసాయిదా రెడీ. VROలకు సైతం పరీక్ష తప్పనిసరి. కాబట్టి పాత వాళ్ళకే ఎగ్జామ్ పెడతారా అనేటువంటిది చాలామంది ఆస్పిరెంట్స్ అయితే కామెంట్ చేస్తూ ఉన్నారు. పాత వాళ్ళకు పరీక్షలు పెడతారు. ఒకవేళ ఈ డిపార్ట్మెంట్ వైపు రావాలనుకుంటే వాళ్ళకు పరీక్ష రాయాల్సిందే. కాబట్టి పరీక్షలు రాయాల్సిందే అంటే ఆ పరీక్షలో మంచి మార్కులు వస్తేనే కదా వాళ్ళకి తీసుకోవడం అనేటువంటి జరుగుతుంది. కాబట్టి తప్పకుండా డైరెక్ట్ రిక్రూట్మెంట్కు ప్రాసెస్ అనేటువంటిది ఉంటుంది. దాని గురించి మీరు వరి కావాల్సినటువంటి అవసరం లేదు. కాబట్టి 10,954 గ్రామస్థాయి రెవెన్యూ ఆఫీసర్లకు సంబంధించినటువంటి ఇటీవల క్యాబినెట్ రాత పరీక్ష ద్వారానే వీటిని భర్తీ చేయాలని ప్రాథమికంగా నిర్ణయించినటువంటిది ఇది అందరికీ తెలుసు. కాబట్టి తప్పకుండా ఎవరైతే ప్రిపేర్ కావాల్సినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా ప్రిపేర్ కావాల్సినటువంటి అవసరం అయితే ఉంది. ఎందుకంటే టీజీపీఎస్సీ దీనికోసము ఇప్పటికే పరీక్ష నిర్వహణ, సిలబస్ కోసము అధికారులతో సంప్రదింపులు పూర్తి అయ్యాయి. పరీక్షల ద్వారా నియామకాలు చేపడతామని పొంగులేటి ఇప్పటికే పలుమార్లు ప్రకటన చేయడం అనేటువంటిది జరిగింది. కాబట్టి ఇప్పటి వరకు 6 నుంచి 24 ఏళ్ల రెవెన్యూ సర్వీస్ కలిగి ఉన్న వారిని వెనక్కి తీసుకోవడానికి పరీక్ష ఏమిటని కొందరు VROలు ప్రశ్నిస్తున్నారు. అయితే పరీక్ష చాలా సింపుల్గా ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఏది ఏమైనా తప్పకుండా అయితే పరీక్ష అనేటువంటిది ఉంటుంది అనేటువంటి విషయాన్ని అయితే మనము గమనించాలి. నెలాఖరులో నోటిఫికేషన్ అనేటువంటిది అన్ని న్యూస్ పేపర్లో రావడం అనేటువంటిది జరిగింది. అదే రకంగా గ్రూప్ 3లోను పురుషులే టాప్. కాబట్టి మొదటి 10 ర్యాంకుల్లో ఒక్కరే మహిళ, టాప్ 92 ర్యాంకుల్లో 10 మంది మహిళలకు చోటు. గ్రూప్ 3 మార్కులు GRL విడుదల చేసిన టీజీపీఎస్సీ. దరఖాస్తులు 5,36,400, పరీక్ష రాసిన వారు 2,67,921 మంది మాత్రమే. కాబట్టి 18,364 మంది అనర్హత, 2,49,557 మంది GRL విడుదల. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3లోను టాపర్లుగా నిలిచిన కొందరు అభ్యర్థులు. దీంతో కింది స్థాయి ఉద్యోగాల పోస్టులు మిగిలిపోయే అవకాశము. కాబట్టి అందుకనే ఇప్పుడు ఉన్నటువంటి దాంట్లో గ్రూప్ 4కు సంబంధించినటువంటి ఏదైతే గ్రూప్ 4కు సంబంధించినటువంటి పోస్టుల్లో ఉద్యోగాలు పొందినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళు గ్రూప్ 3 అనేటువంటిది కూడా రావడం అనేటువంటి జరిగింది. కాబట్టి వాళ్ళు గ్రూప్ 3లో జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. అప్పుడు గ్రూప్ 4లో బ్యాక్లాగ్ కింద మిగిలిపోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి తప్పకుండా ఇప్పుడు రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇచ్చి ఉంటే తప్పకుండా మిగతా ఎవరైతే మెరిట్లో ఉన్నటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో వాళ్ళందరికీ న్యాయం అనేటువంటిది జరిగేది. 18,000 మంది అనర్హత వేటు వేయడం అనేటువంటిది, అంటే వాళ్ళు కరెక్ట్గా నింపకపోవడం, అవన్నీ తప్పులు చేయడం ద్వారా 18,000 మంది డిస్క్వాలిఫై కావడం అనేటువంటిది జరిగింది. పోస్టులు ఖాళీ అయ్యే అవకాశం అనేటువంటిది ఇచ్చారు. ఇక్కడ గ్రూప్ 1లో, గ్రూప్ 2లో టాప్లో ఉన్నటువంటి వాళ్ళు గ్రూప్ 3లోనే టాప్లో ఉండడం అనేటువంటి జరిగింది. కాబట్టి వాళ్ళు గ్రూప్ 1, గ్రూప్ 2లో జాయిన్ కావడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి గ్రూప్ 3లో కూడా టాప్లో వచ్చినటువంటి వారు మరొక గ్రూప్ 2లో టాప్లో వచ్చినటువంటి వాళ్ళు ఉన్నారు. కాబట్టి తప్పకుండా అక్కడ కూడా మనకు కొద్దిగా గ్రూప్ 3లో కూడా కొన్ని ఖాళీలు మిగలడానికి అవకాశం అయితే ఉంటుంది. ఇక్కడ చూడండి, గ్రూప్ 3లో టాప్ 10 ర్యాంకులు వచ్చినటువంటి మార్కులు 339, ఫస్ట్ 31, 31కి సంబంధించింది. ఇక్కడేమో జనరల్గా వచ్చినటువంటి మార్క్స్ అనేటువంటిది క్లియర్ కట్గా ఇవ్వడం అనేటువంటిది జరిగింది. ఎవరైతే గ్రూప్ 3లో సెలెక్ట్ అయినటువంటి ఆస్పిరెంట్స్ ఉన్నారో తప్పకుండా కామెంట్ రూపంలో తెలియచేయండి. డైట్ లెక్చరర్కి సంబంధించింది కూడా పూర్తి వివరాలు తెలుసుకుందాము. ఏప్రిల్ 26 నుంచి ఓపెన్ స్కూల్ పరీక్షలు, ఉదయం మధ్యాహ్నం పరీక్షలు, 10 పరీక్షల షెడ్యూల్ అనేటువంటిది విడుదల. ఈ నెల అంటే కామన్గా 20 నుంచి మనకు పరీక్షలు స్టార్ట్ అవుతున్నాయి. అంటే మనకు ఉన్నటువంటి దాంట్లో ఇప్పుడు కామన్గా ఉన్నటువంటి దాంట్లో ఇక్కడ తెలుగు, కన్నడ, తమిళ మీడియంకి సంబంధించింది మొదట అయితే 20 తారీఖు నుంచి ఉంటుంది. దాని తర్వాత మనకు ఉన్నటువంటి దాంట్లో కామన్గా ఉన్నటువంటిది ఇంటర్ పరీక్షల తేదీ కూడా ఇంకా మనకు కామన్గా ఉదయము మధ్యాహ్నం అనేటువంటిది 20 నుంచి తెలుగు, ఉర్దూ, హిందీ, ఇది అంటే వేరే మీడియంస్ ఉన్నాయి కదా వాళ్ళకి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా. అదేవిధంగా పిఆర్సీ ఫట్టు, డిఎల్ డౌటే. అదేవిధంగా బీసీ గురుకులాల డిగ్రీ కాలేజీల్లో ప్రొఫెషనల్ కోర్సులు. కాబట్టి అసలు గురుకులాలకు సంబంధించినటువంటి రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఇంతవరకు ప్రభుత్వం ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. తప్పకుండా అది ఇచ్చిన తర్వాత గురుకులాల్లో అనేక ఖాళీలు అయితే ఏర్పడుతున్నాయి. కాబట్టి తప్పకుండా ఆ రిలిక్విష్మెంట్ అనేటువంటిది ఒకసారి ప్రభుత్వం తెలియజేస్తే చాలామందికి బెనిఫిట్ అవుతుంది. ఓకే, నేటి నుంచి అంగన్వాడీలో ఒక పూట బడులు. ప్రభుత్వ డైట్ కళాశాలల బలోపేతంపై దృష్టి, మౌలిక వసతుల కల్పనకు నిధులు, స్మార్ట్ క్లాస్ రూములుగా తరగతి గదులు, విద్యాశాఖ కసరత్తు. అయితే ఇప్పటి వరకు ఉన్నటువంటి దాంట్లో తీసుకునే చర్యలు ఇవే అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. అయితే పదవి ప్రిన్సిపాళ్ళు కరువయ్యారు, పదవి విరమణ చేసినటువంటి అధ్యాపకుల స్థానాల్లో కొత్త వారిని నియమించలేదు. ప్రస్తుతం 70%కి పైగా ఆచార్యులు అంటే అధ్యాపకులు ఖాళీగా ఉన్నారు అనేటువంటిది పేపర్లో రావడం అనేటువంటి జరిగింది. మౌలిక వసతులు అదేవిధంగా ఫలితంగా డైట్లు ఉనికి కోల్పోయేటువంటి అవకాశం ఉంది. కాబట్టి బలోపేతం చేసేందుకు విద్యాశాఖ కసరత్తు ప్రారంభించింది. అయితే ఇప్పుడున్నటువంటి సిచ్యువేషన్ ప్రకారం ఇక్కడ చూడండి, ప్రతి తరగతి గదిని స్మార్ట్ క్లాస్ రూమ్లుగా మారుస్తామని, అదేవిధంగా ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్ ఏర్పాటు చేస్తాం. దీన్ని గ్రీన్ బోర్డుగా డిజిటల్ పాఠాలు వీక్షించేందుకు టీవీగా వినియోగించుకోవచ్చు. అయితే టీజీపీఎస్సీ ఆధ్వర్యంలో 23 సీనియరు, 63 డైట్ అధ్యాపకుల పోస్టుల భర్తీకి చర్యలు తీసుకోనున్నారు. కాబట్టి ఇప్పుడు చూడండి, అంటే ఇక్కడ మనకు ఉన్నటువంటి దాంట్లో తప్పకుండా డైట్ కాలేజీలో ఉన్నటువంటి ఖాళీలను కూడా తప్పకుండా బలోపేతం చేస్తామంటున్నారు. కాబట్టి వేయడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఖమ్మం, మహబూబ్నగర్ డైట్ కళాశాలను సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా మార్చేందుకు కేంద్ర ప్రభుత్వము 8 కోట్లు అనేటువంటిది విడుదల చేయడం అనేటువంటిది జరిగింది. సరే, ఏది ఏమైనా తప్పకుండా డైట్ కళాశాలలు బాగా పనిచేస్తున్నటువంటి ఇతర రాష్ట్రాల్లో విధి విధానాలు అధ్యయనం చేసి అవసరమైనటువంటి వాటిని ఇక్కడ అమలు చేయడం అనేటువంటి జరుగుతుంది అనేటువంటిది ఈరోజు ఇవ్వడం అనేటువంటిది జరిగింది. అయితే ఇక్కడ సర్కారీ టీచర్లకు విదేశీ శిక్షణ ఫిన్లాండ్, యుఎస్ఏ, ఫ్రాన్స్, యూకే, సింగపూర్లకు పంపనున్న విద్యాశాఖ విధి విధానాల రూపకల్పనలో అధికారులు. కాబట్టి అంటే ఇంత ఢిల్లీ కావచ్చు, గుజరాత్ కావచ్చు, ఆ రాష్ట్రాలలో సంబంధించినటువంటి టీచర్లను వాళ్ళు పంపించడము, మళ్ళీ ఇక్కడ శిక్షణ ఇప్పించి తర్వాత ఇక్కడ మన దగ్గర తీసుకొచ్చి వాళ్ళతో శిక్షణ ఇప్పించడం అలాంటివి చేస్తూ ఉన్నారు. కాబట్టి మన దగ్గర కూడా విద్యాశాఖ ఆలోచిస్తూ ఉన్నది. కాబట్టి తప్పకుండా ఏది ఏమైనా విదేశాల్లో శిక్షణ ఎందుకంటే అనేటువంటిది ఇక్కడ ఇవ్వడం అనేటువంటి జరిగింది. ఏది ఏమైనా తప్పకుండా ప్రభుత్వ పాఠశాలలో బలోపేతం కోసము సర్కారు చర్యలు తీసుకునడానికి అవకాశం అయితే ఉంటుంది. సో ఏది ఏమైనా తప్పకుండా ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్ ప్రకారము డిఎస్సి నోటిఫికేషన్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, వీలైతే తప్పకుండా మన వీడియోని మీరు లైక్ చేసి ఉంటారని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుని ఉంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్. Thanks for watching. All the best. Bye. See you.